జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టకేలకు అసెంబ్లీలో అడుగు అయితే పెట్టారు, కానీ వెంటనే వాకౌట్ చేశారు. కరెక్ట్గా ఒక పది నిమిషాల పాటు అసెంబ్లీలో ఉన్నారేమో అంతే, మొత్తం వైసీపీ టీం మొత్తం బయటకు వచ్చేసింది. అంటే ప్రతిపక్ష హోదా కోసం నినదించారు అక్కడ, గవర్నర్ ప్రసంగాన్ని ఆయన వినలేదు ఒక రకంగా, పూర్తిగా మధ్యలోనే బయటకు వచ్చేసారు. అసలు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళాలనుకున్నారు? నిజంగా భయపడే వెళ్ళారా? పత్రికలు నిన్న ఇవాళ రాసింది కూడా అదే, ఆ స్పీకర్ అరవై రోజులు పని దినాలు రాకపోతే వేటు పడుతుంది అని చెప్పి భయంతో వచ్చారు జగన్మోహన్ రెడ్డి అని. కానీ వైసీపీ అందుకు ఒప్పుకోదు. అసలు వ్యూహం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం? ఎందుకు సభకు వెళ్ళినట్టు, ఎందుకు వాకౌట్ చేసినట్టు, ఎందుకు బయటకు వచ్చి చేసినట్టు? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, అంటే ఆ వెళ్ళామా వచ్చామా అన్నట్టుగా ఉందా జగన్మోహన్ రెడ్డి గారి వెర్షన్, లేదంటే ఏదైనా రాజకీయ వ్యూహం ఉందా?
అందులో రాజకీయ వ్యూహం ఏం లేదు. తెలుగుదేశం అతను అనర్హుని చేయాలనుకుంటుంది, వైసీపీ నువ్వు ఎట్ట చేస్తావు చూద్దాం అనుకుంటుంది. అందులో వ్యూహం ఏం లేదు, డిఫెన్స్ గేమ్, అందులో మరి ఇంకేం లేదు. ఒకటేంటంటే తెలుగుదేశం ఏమంటది, ప్రజలు ఇవ్వలేదు నీకు కాబట్టి నిన్ను ప్రతిపక్షంలో ఎట్లా గుర్తిస్తామంటుంది. వైసీపీ ఏమంటుంది, ఇంకొక ప్రతిపక్షమే లేదు కాబట్టి నన్ను గుర్తించడానికి నీకేముంది ఇబ్బంది అంటుంది. ఇది సింపుల్ లాజిక్ కదా. ఇప్పుడు ఆ లెక్కనైతే క్రిందటిసారి జగన్మోహన్ రెడ్డి ఏమన్నారు, మీకు ఒక ఐదుగురిని తగ్గిస్తే నీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేయగలను నేను అన్నారు.
అవును.
అంటే అప్పుడు కూడా ఉంది ఒక్క తెలుగుదేశమేగా, పోనీ వేరే ప్రతిపక్షం కూడా లేదుగా, అప్పుడు ఉన్నటువంటి జనసేన కూడా ఒకటే కదా.
అవును.
ఇప్పుడు సాధారణంగా ఇదేంటంటే లిబరల్గా ఇవ్వటం, అది భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ సాగట్ల, ఒకటి రెండు చిన్న చిన్న రాష్ట్రాల్లో సాగినట్టుంది ప్రతిపక్ష హోదా ఇవ్వటం అన్నటువంటి. కేంద్ర స్థాయిలోనే మోడీ సర్కారే ఇవ్వాల రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ ప్రధాని ఇదే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కదా, అందుకే కదా రాహుల్ గాంధీ ప్రతిపక్ష హోదా లేకపోబట్టినే కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ నాయకుడు అని చెప్పేసి ఓసారి మల్లికార్జున్ ఖర్గేకి ఓసారి చౌదరికి అప్పచెప్పారు.
అవును.
ఈ ట్రిప్ ప్రతిపక్ష హోదా వచ్చాకనే తను వచ్చాడు. ఇక్కడ అట్లాగే శుభ్రంగా ఈయన కూడా ఎవరికైనా అప్పచెప్తే పోతుంది శాసనసభాపక్ష నాయకుడిగా ఎవరికన్నా, ఎందుకంటే ఈయన ఈగో అట్లాగే ఉంటుంది, ఆ ఈగో చల్లారదు.
అవునా?
వాళ్ళు ఆ ఈగోని కావాలనే రెచ్చగొడతారు, కావాలనే అటకారం చేస్తారు. కానీ ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రతిపక్షం లేదా ప్రజలు వాళ్ళకి ఇచ్చిన పదకొండు స్థానాలు ఏం తక్కువేం కాదు, కోటి నలభై లక్షల ఓట్లు పడితేనే వచ్చినాయి.
అవును.
సభలోకి వెళ్ళాలా, ప్రతిపక్ష వాయిస్ ఉండాలి. ఇప్పుడు అధికార పక్షం కూర్చుని తనకి తాను చప్పట్లు కొట్టుకుంటుంది, అందుకోసం కాదు కదా అసెంబ్లీ ఉండేది.
అవును.
దాన్ని నిలదీయడము, తప్పు పట్టడము, ప్రశ్నించడము అనేది ప్రతిపక్షం చేయాలి. చేయలేకపోతే ప్రయోజనం ఏంటి? కోటి నలభై మంది లక్షల మంది నిన్ను నమ్మారు, పదకొండు సీట్ల రా వచ్చి ఉండొచ్చు నీకు.
అదే కదా.
కోటి నలభై లక్షల ప్రజలు నిన్ను ఆదరించినప్పుడు సరే నిన్ను అవమానిస్తే అవమానింపబడు, ఇబ్బంది పెడితే ఇబ్బంది పడు, ఇబ్బంది పెడితే అదే సందర్భంలో ప్రజలకి నిన్ను వాళ్ళు వేధిస్తున్నారన్న ఫీలింగ్ చూపించు.
అవును.
అవును.
చూపించకుండా వాళ్ళు ఇట్ట చేస్తారని నేను ముందే అంటే అంటే నువ్వు కష్టపడడానికి సిద్ధంగా లేవు, బాధపడటానికి సిద్ధంగా లేవు, ఇబ్బంది పడడానికి సిద్ధంగా లేవు.
హ్మ్.
బట్ నువ్వు ఇబ్బంది పెట్టావు, బాధ పెట్టావు ఇంతకుముందు. Then నీలో ఉన్నటువంటి ఇగో అవతలోడికి కనబడుతుంది తప్పించి క్లారిటీ లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు.
అవును.
ఇవాళ వెళ్ళి ఈ పది రో ఈ అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళాలా,
హ్మ్. వెళ్ళాలి. అవును. అసలే బడ్జెట్ సమావేశాలు.
అవమానించబడితే అవమానించబడాలా, ఈ పదకొండు రోజు ఈ ఇరవై రోజులో ఏమో ఉంటుంది, ఆ సమావేశం అంతా కూర్చోవాలా, రోజు మాట్లాడే ప్రయత్నం చేయాలా, మాట్లాడాలా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళు మాట్లాడనీకపోతే జనం చూస్తారు, నీకు ఫ్రంట్ రో ఇవ్వలేదా జనం చూస్తారు.
హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సెంటర్లో అధికారంలో లేదు, ప్రతిపక్షం కూడా స్థానం ఇవ్వలేదు రెండుసార్లు.
హ్మ్. హ్మ్.
కానీ మీరు అక్కడ రోస్ చూడండి, అధికార పక్షం ఇట్లాగా నాలుగు ఐదు రోజు ఇటుకుంటే ఈ చివరన కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు కదా, ఫ్రంట్ రోలోనే కూర్చున్నది కదా, సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ కానీ కూర్చున్నారు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇవ్వలేదనుకోండి ప్రజలు చూస్తారు, కంపారిజన్ కనబడుతుంది కదా.
హ్మ్. అవును. అది.
ఫ్రంట్ ఇవ్వము, నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే గడివి లోపలికి వెళ్ళి కూర్చోవాలి అంటే అది ప్రజలు చూస్తారు, అది అహంకారం అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
అది వీళ్ళ ప్రవర్తనకి ఒక పరీక్ష.
అవును. హ్మ్.
వీళ్ళ ప్రవర్తనకి పరీక్ష పెట్టాల్సింది పోయినటువంటి పరిస్థితి తనకి తానే పరీక్ష తెచ్చుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఓ చక్కటి చేతి దగ్గరకు వచ్చినటువంటి అవకాశం, నోటి దగ్గరకు వచ్చిన ముద్దను తుపుక్కు నూసుకుంటున్నాడు, అంత మించేం లేదు.
అవును. హ్మ్. ఒక రకంగా కొత్త ఎమ్మెల్యేలకు ఒకసారి అసెంబ్లీ చూ- చూపించి అటెండెన్స్ వేసుకుని ఎస్ఆర్ అని చెప్పి బయటకు వచ్చేసినట్టుందా?
వాళ్ళు వస్తున్నారు వెళ్తున్నారు, వాళ్ళు ఏం సభలోకి ఎలాగో రాకుండా కాకపోతే కూర్చోవట్లేదు లోపలంతే, ఆ ప్రెమిసెస్ అంతా చూస్తున్నారు పోతున్నారు.
ఆహా!
కాకపోతే వాళ్ళు ఒక ఆశపడ్డారు, jagan వస్తున్నాడు అసెంబ్లీకి కాబట్టి.
హ్మ్.
కానీ నిన్న రాత్రి నేను ఒక వీడియో కూడా పోస్ట్ చేశా, జస్ట్ ప్రతిపక్ష హోదా అడిగేసేసి వెళ్ళిపోతారు వీళ్ళు, అంత మించి ఏం కనిపించేది లేదు అనేసి.
హ్మ్. హ్మ్. నిజంగా అదే అదే జరిగింది.
అంతే.
హ్మ్. ఆహా, అడ- అడ- దీన్ని అడగడం అంటారా సార్?
నిన్న అసలు వాస్తవంగా అది ఎప్పుడు ఉండాలి, ఇవాళ రోజున అడగకూడదు. అది గవర్నర్ ప్రసంగం అప్పుడు ప్రతిపక్ష హోదా గురించి చర్చ ఎందుకు?
హ్మ్. ఆయన స్టార్ట్ చేయడంతో వీళ్ళు స్టార్ట్ చేశారు.
గవర్నర్ ప్రసంగానికి నేను అనేది ఏంటంటే గవర్నర్ ప్రసంగానికి ఉభయ సభలు కూడా మాట్లాడేదాకా విను, నువ్వు కూర్చో.
హ్మ్. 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 అవును. అవును.
అంత ఓపిక లేకపోతే ఎట్లాగా? ఓ రాష్ట్రానికి సంబంధించిన అంశంలో కూర్చో, విను.
హ్మ్. హ్మ్.
అది అయిపోయాక రేపటి నుంచి సమావేశాలు బిగిన్ అవుతాయి కదా, వెళ్ళు,
హ్మ్. హ్మ్.
కూర్చో, చర్చల్లో పాల్గొ. వాళ్ళు ఇబ్బంది పెట్టారు అప్పుడు బాయ్కట్ చేసిపో.
హ్మ్. అంటే కనీసం అధ్యక్ష అనే పదం కూడా రాలేదు పదకొండు మంది సభ్యుల్లో. అది అది రా రాకూడదనేనేమో మెయిన్.
అదే కదా మరి దాంట్లో నుంచి వస్తుంది ఖచ్చితంగా వ్యూహాత్మక వైఫల్యం లేదా ఒక రకంగా అభిజాత్యంతో కూడినటువంటి అహంకారంతో కూడిన ప్రవర్తన, అంతకుమించి ఏం లేదు.
హ్మ్. అక్కడ ఉన్న వాళ్ళు హ్మ్. అంటే ఆ వైఫల్యమే ఒక ఒక వ్యూహంగా చూడాలా ఇక్కడ? ఆయన వెళ్ళి రావడం.
వాళ్ళు వ్యూహం అనుకుంటున్నారు, అది అది వైఫల్యం.
అదే. అవును.
అది వ్యూహం కాదు అది.
అవును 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 అవును. కానీ ఒకటిసారి వాకౌట్ చేయడం వేరు, ఒకవేళ వాళ్ళు సస్పెన్షన్ వేటు వేస్తే అది వేరే రకంగా ఉండేది. ఆ పరిస్థితి కూడా రాకుండా ముందుగానే వాకౌట్ చేయడం అంటే ఆ ప్రిపేర్డ్ గానే అనుకునే వెళ్ళారా జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళందరితో మనం వెళ్ళి వాకౌట్ చేసి వచ్చేద్దాం అని తీసుకెళ్లారా అనుకోవాలా?
గవర్నర్ స్పీచ్లో వాకౌట్లో ఉంటాయి కానీ సస్పెన్షన్లు ఉండవు సహజంగా. గవర్నర్ ప్రసంగించేటప్పుడు వీళ్ళు కూడా ఇదివరకు నినాదాలు చేసేవాళ్ళు, ఇదంతా ఉండేది కదా, కాబట్టి సస్పెన్షన్ ఉండేది కాదు.
అవును, అంటే ఈ రోజు ఉండదేమో.
కాకపోతే వీళ్ళు ముందుగానే జస్ట్ ఒక మొక్కుబడి, ఇప్పుడు వాళ్ళు అన్నట్టుగానే అరవై రోజులకు సంబంధించినటువంటి దాంట్లో ఇప్పుడు ఈ సెషన్లో ఒకసారి సంతకం పెట్టారు కాబట్టి ఇంక లేదు,
అంటే ఒక ఒక లైఫ్ వచ్చిందా సార్? ఒక లైఫ్ యాడ్ అయిందా?
అంతే. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు ఏనా ఇప్పుడు ఇదివరకు అయితే కనుక ఇప్పుడు ఏ ఉత్తరప్రదేశ్ లాంటి చోట్ల ఎక్కువ రోజులు సమావేశాలు జరుగుతుంటాయి, అసెంబ్లీ సమావేశాలు. మన దగ్గర ఏం జరుగుతుంది, ఇదివరకు ఏడాదికి అరవై రోజులు జరిగేది, ఇప్పుడు ఏడాదికి నలభై రోజులే జరుగుతుంది జరిగింది jagan వచ్చాక. వీళ్ళు ఎన్ని రోజులు పెడతారో తెలియదు. ఇప్పుడు ఏముంది, ఇరవై రోజులు.
అవును.
ఈ ఇరవై రోజులకి ఇక పోయినట్టే, వచ్చేసారు సంతకం పెట్టారు వెళ్ళిపోయినట్టు. కాబట్టి మళ్ళీ నెక్స్ట్ సెషన్స్ లెక్కేసుకోవాలి.
అవును.
ఆ సెషన్స్ అప్పుడు కూడా స్టార్టింగ్ లెట్ వచ్చిపోయారనుకోండి ఇంకేముండదు అక్కడ. అప్పుడు ఇరవై అప్పుడు ఇరవై నువ్వు రాలేదు కాబట్టి అంటే కోర్టు ప్రకారం కూడా చెల్లుబాటు కాదు.
అవును.
వీళ్ళు ఏదైనా బలవంతంగా యాక్షన్ తీసుకున్నా చెల్లుబాటు కాదనమాట
అవును.
అది.
అవును.
కాబట్టి ఆ ఎమ్మెల్యేలందరికీ ఇబ్బంది లేకుండా చేసినట్టు ఓ రకంగా,
కానీ అసెంబ్లీ అది అంతే, ఒక రకంగా వాళ్ళ మీద వెయిట్ అయితే పడదు. అంటే దీన్ని ఒక రకంగా భయపడ్డారు jagan టీం అని కూడా అనుకోవచ్చా?
అంతే, నో డౌట్. దాంట్లో యాక్చువల్గా సభకు అటెండ్ అయ్యి నాలుగు రెండు మూడు రోజులు ఉంటే వేరు, కానీ అసలు ఏమీ లేకుండా ఇట్లా వచ్చి వెళ్ళిపోవడం. పోనీ అందులో ప్లాన్డ్గా ఉన్నారంటే రెండో రోజున ఇవాళ పులివెందుల్లో రేపు మళ్ళీ కార్యక్రమానికి కూడా ప్లాన్ చేసుకుని ఉన్నారు. అంటే ఇట్లా వచ్చిపోవాలని అనుకున్నారు.
అది
ఏదో పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగినట్టు తను అక్కడ వెళ్ళట్లేదు అంటే సభని జస్ట్ కేవలం జనం కోసం లేదంటే ఆ రూల్స్ కోసం చేశారు. వాళ్ళు అరవై రోజులు అని అడ్డుపెట్టి తీసేయాలనుకుంటున్నారు కాబట్టి వీళ్ళు దానికి సమాధానం చెప్పి అది కాపాడుకున్నారు అన్న కాన్సెప్ట్ జనం కళ్ళెదురుకుండా కనబడుతుంది అక్కడ.
అవును.
కాదు అని ఇప్పుడు చెప్పినా నవ్వుకుంటారు జనం.
అవును.
ఓ రకంగా కామెడీ చేసుకున్నారు దాన్ని.
అంటే దాన్ని సర్ది చెప్పుకునే ఆప్షన్ ఉందా అసలు ప్రజల దగ్గర?
ఏముంది సర్ది చెప్పడానికి? ఇప్పుడు వైసీపీ అభిమానులకి చిరాకేస్తుంది, వైసీపీ అభిమానికి కూడా చిరాకేస్తుంది ఈ పరిస్థితి. వాళ్ళు కొంత నిన్ననే బిగిన్ చేశారు, ఏది టీడీపీ వాళ్ళు ట్రోల్ చేయడం బిగిన్ చేస్తే మా వాడు వస్తే సింహం పులి అని చెప్పేసి, సింహం పులి కాదు పిల్లని ఇప్పుడు వాళ్ళు ఏటకారం చేస్తుంటే వీళ్ళకి ఎవరికి సమాధానం చెప్పుకోవాల్సిన ఇది లేదు.
అవును, అదే కదా.
ఇప్పుడు ఒక నాయకుడు అనేవాడు తన కార్యకర్తకి సగర్వంగా కాలరెగరేసుకుని సమాధానం చెప్పే ప్రవర్తన చూపించాలి.
నీ ఆలోచన నీ ప్రణాళిక ప్రకారం. అవతల తప్పు నీ ఆర్గ్యూ చేస్తారు వాళ్ళు. అలా కాకుండా ఏం చేసినా కరెక్ట్ అని చెప్పే అంత వెరితనం వీళ్ళకైతే లేదు వైసీపీలో ఉన్న కేడర్కి. మిగతా పార్టీలో ఉంది అది, వాళ్ళోడు పొడి చేసినా సరే అద్భుతం అని. వీళ్ళకి అట్టా లేదు వైసీపీ కేడర్లో. వీళ్ళకి తమ నాయకుడు ఒక మంచి పని చేయాలి, దాన్ని సమర్థించుకుంటూ వెళ్ళాలనే తత్వం ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. ఓ పది శాతం ఇరవై శాతం మూర్ఖత్వం ఉండేవాళ్ళు ఉండొచ్చు, కానీ మెజార్టీ కార్యకర్త అయితే తాము కాళ్ళ కాళ్ళ ఎగరేసుకునేటట్టు ఉండాలని కోరుకుంటారు. ఇక్కడ మిస్ అయింది అదే.
కానీ సార్ రెండు దఫాలుగా లాస్ట్ టైం కానీ ఇప్పుడు కానీ చూసుకుంటే, అంటే మన వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చూసినా ఇప్పుడు చూసినా ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా ఒక నిర్మాణాత్మక పాత్ర పోషించడంలో అసెంబ్లీలో ఇద్దరు వైఫల్యం చెందుతున్నారా? అవి కారణాలు కూడా కేవలం ఒక సాకులుగా మాత్రమే కనిపిస్తున్నాయి. ఇప్పుడు వైసీపీ కూడా అదే పనిచేస్తుంది.
ప్రజాస్వామ్య స్ఫూర్తి ఎప్పుడో చచ్చిపోయిందండి. అంటే ప్రజల ఆలోచన తీరులోనూ మార్పు రావట్లేదు. ఆంధ్రాలో తెలంగాణ బెటర్ నన్ను అడిగితే ఇవాళ తెలంగాణ శాసనసభ చాలా పర్ఫెక్ట్గా నడుస్తుంది. ప్రతిపక్షం ఉంటుంది, అధికార పక్షం ఉంటుంది, మూడో పక్షం ఉంటుంది, చక్కటి చర్చలు జరుగుతున్నాయి. వెటకారమ విమర్శ ఇది పక్కన పెడితే అది నిర్మాణాత్మకం. మనం ఇదివరకు చెప్తుండేవాళ్ళు మన మేధావులందరూ కూడా, ఏది ఆంధ్ర వాళ్ళు నేర్పారు తెలంగాణకి, పరిపాలనా విధానం ఏంటో నేర్పారు, లేకపోతే వ్యవస్థ ఏదో నేర్పారు. ఇప్పుడు మనం నేర్చుకోవాలి వాళ్ళ దగ్గర చూసి. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ ఒకళ్ళకొకళ్ళు కర్రలు కత్తులు నూరుకున్నారు, కానీ సభకి ఇద్దరూ అటెండ్ అవుతున్నారు. సరే కేసీఆర్ని పక్కన పెట్టేయండి, కానీ వాళ్ళ పార్టీ వాళ్ళు అయితే అటెండ్ అవుతున్నారు కదా. కేసీఆర్లో అభిజాత్యం ఉంది, అహంకారం ఉంది, అతను రాలేకపోతున్నాడు సభకి. కానీ కేటీఆర్ హరీష్ రావు లీడ్ చేయడం, సభ నడుస్తోంది, చక్కటి పాయింట్తో రైజ్ చేస్తున్నారు. నీకు నేను కూడా అనేది అదే, ఇక్కడ నీకు చేతనైతే జగన్మోహన్ రెడ్డి అట్లా బాయ్కాట్ చేసి కూర్చో, పార్టీని పంపించు, ఎమ్మెల్యేలు పంపించు, వాళ్ళు ఇప్పుడు సక్సెస్ అవుతారు. పదకొండు మంది ఉన్నారు, వాళ్ళు చక్కటి పాయింట్లు, వాళ్ళు క్రమశిక్షణ నేర్చుకుంటారు. వాళ్ళు ఇప్పుడు ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేర్చుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది, అధికారంలో ఉన్నప్పుడు నేర్చుకోలేము. ఎందుకని ఉన్నదాన్ని చప్పట్లు కొట్టాల. అదే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిలదీయడము, పాయింట్ టు పాయింట్ రైజ్ చేయడం ఇదంతా ఉంటుంది. వాళ్ళకి తలా రెండు నిమిషాలే ఇవ్వనీయండి. ఇప్పుడు ఒక డిబేట్ జరిగినప్పుడు పదిహేను మందో పదిహేను మందినో ఇస్తారు ఛాన్స్. ఇది ఒక తీర్మానం మీద చర్చ, పెద్ద తీర్మానం అయితే ఒక రకం, చిన్న తీర్మానం అయితే ఒక రకం. ఇందులో ఒక పది మందిని అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, పది మంది ఎమ్మెల్యేలకు ఇచ్చినప్పుడు అందులో ఏడు నుంచి ఎనిమిది అధికార పక్షమే తీసుకుంటుంది. అధికార పక్షం వాళ్ళు అదే సొల్లుపన్యాసమే నడుస్తుంది కదా, వన్ బై వన్ అందరూ కూడా మధ్యలో ప్రతిపక్షాన్ని ఎటకారం చేయడం ఇదంతా. దానికి వీళ్ళ తరపున ఇద్దరే ఉండి ఘాటైనటువంటి కామెంట్లతో, అంటే తిట్టద్దు, డేటాతో క్వశ్చన్ చేయటం, పాయింట్ రైట్ చేయటం, ఇట్లాంటివి చేయడం ద్వారా ఇరుకుని పెడితే ఎట్టుంటుంది?
అది చేయలేకపోవడం అన్నటువంటిది ఇక్కడ అతిపెద్ద మైనస్.
అవును. హ్మ్.
ఓవరాల్గా శాసనసభ అనేటటువంటిది విలువ పోతుంది అంతే.
అంటే హ్మ్. సార్, అధికార పక్షాలు కూడా అంటే కూటమిలో ఉన్న మిత్రపక్షాలు కూడా, ఎందుకంటే ఆ, జ- జనసేన కూడా నిన్న ఆ ఎమ్మెల్యేలందరికీ శిక్షణ ఇచ్చారు. ఆ అసెంబ్లీలో ఎలా మాట్లాడాలి, ఒకవేళ వైసీపీ నాయకులు రెచ్చగొట్టిన రెచ్చిపోవద్దు, చాలా సంయమనంతో ఉండండి, ఇవన్నీ అంటే ప్రిపేర్ అయ్యారా, లేదంటే లైక్ ఒక ర్యాగింగ్ లాంటిది ఏమన్నా జరుగుద్దేమో అని వైసీపీ ఆలోచించిందా, లేదా అందుకు కూడా వాళ్ళు రెడీ అయ్యారా, దాని నుంచి తప్పించుకున్నారా?
అంత పెద్ద పెద్ద ఊహలు వద్దండి, దాంట్లో అంత సీన్ లేదు. వాళ్ళు ఊరికినే ఒక ఉపన్యాసం ఇస్తారు, వైసీపీ వాళ్ళు రెచ్చగొడతారు రెచ్చిపోవద్దు అనేసి.
ఉమ్,
ప్రతి ముక్క మాట్లాడేటప్పుడు వాళ్ళు వైసీపీని తిడతానే ఉంటారు.
ఉమ్, ఉమ్,
ఏడ తగ్గుతారు వాళ్ళు?
ఉమ్, ఉమ్,
దానికి ఎక్కడో వీళ్ళు ఇంకోటి వైసీపీ రెచ్చగొట్టేది ఏంది అంటే, ఇప్పుడు ఆ లెక్కన ఇదివరకు తెలుగుదేశం రెచ్చగొట్టినట్ట వైసీపీని రెచ్చగొడితేనే మాట్లాడినట్టంటే ఒప్పుకుంటారా?
ఉమ్, ఉమ్, ఉమ్,
అదేదో జనరల్గా జరిగిపోయేటటువంటి కార్యక్రమం. మనం రాసేటప్పుడు ప్రెస్ నోట్ రాసేటప్పుడు ఎట్ట కావాలంటే రాసుకునేటటువంటి పాయింట్ తప్పించి అంత సిచ్యుయేషన్ ఏం లేదు. దాన్ని చూసి వీళ్ళు భయపడడం లేకపోతే వీళ్ళని భయపెట్టడం ఏం లేదు. Failure Y S R Congress party no doubt, అందులో వ్యూహాత్మక వైఫల్యం.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాన్ని కవర్ చేసుకోవడానికి వీళ్ళు ఏదో కవర్ డ్రైవ్లు వేసుకుంటుంటారు, అదే సందర్భంలో వాళ్ళు ఎదురుదాడి చేస్తారు. ఇప్పుడు ఓ రకంగా చెప్పాలంటే ఈ గుంటూరు మిర్చి యార్డు, విజయవాడలో జరిగినటువంటి వంశీ ఇష్యూ, వీటి ద్వారా సాధించిన సక్సెస్ అంటే ఓసారిగా వచ్చిన చైతన్యం ఏదైతే ఉంటుందో అది మొత్తం ఒక్కసారిగా ఏది కార్యకర్తలు యాక్టివేట్ అయ్యారు, వాళ్ళకి సంబంధించిన సానుభూతి పరులు వాళ్ళు ఒక్కసారిగా నీరసపడిపోతారు.
ఉమ్. అవును. అవును. ఉమ్, అవును. అవును. అవును.
ఇప్పుడు అంతే
అవునా? ఉమ్. నీరసపడిపోతారు, ఇంకా యాక్టివ్ అవుతారు అని.
నీరసపడతారు. యాక్టివ్ ఎప్పుడు అవుతారు? సభలో కూర్చుంటే అట్టట్ట సభలో కూర్చుని దాంట్లో మాట్లాడితే మాట్లాడేటప్పుడు వీళ్ళు ఏదన్నా అన్నప్పుడు దాని మీదన వీళ్ళు క్వశ్చన్ చేయగలుగుతారు.
అంటే మొత్తం వెళ్ళకుండా లేరు, వచ్చారు. ఉమ్. వచ్చి డిమాండ్ చేసి వెళ్ళారు ప్రతిపక్ష హోదా కావాలని. ఉమ్, ఉమ్,
కానీ టాపిక్ ఏమి లేకుండా మా వాడు వచ్చాడు పోయాడు సిద్ధడు అద్దంకి వచ్చినట్టు అంటే ఏంటి ఉపయోగం?
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. అంటే బొత్స సత్యనారాయణ గారు అన్నారు కదా బయటకు వచ్చి మీడియా ముందు, మాకు మేము మాట్లాడాలన్నా అక్కడ ఏం చేయాలన్నా మాకు హోదా ఉండాలి, ప్రతిపక్ష హోదా లేకుండా ప్రతిపక్ష నాయకుడు ఎలా మాట్లాడతారు, ఆ హోదా ఇచ్చిన తర్వాత మేము చర్చిస్తాం, అందుకే బయటకు వచ్చామన్నాడు ఆయన.
పాపం బొత్స అనిపించింది అనమాట. ప్రజలు వేయాలి కానీ వాళ్ళని అడుక్కోవడం ఏంది, డిమాండ్ చేయడం ఏంది, నాకు అర్థం కాల.
అవునా? ఉమ్, ఉమ్,
ప్రజలు నీకు ఇవ్వాలా, అది నీ కర్మ.
ఉమ్. అంతేనా? ఉమ్,
మరి వాళ్ళని ఎందుకంటావు నువ్వు? అది
ఉమ్,
అనవసరమైన టాపిక్, అంత మించేం లేదు అది.
ఉమ్, ఉమ్. ప్రభుత్వం ఏ విధంగా స్పందించే అవకాశం ఉంటుంది సార్ దీని మీద ఒకవేళ రేపటి నుంచి సభలో?
ఏ ప్రభుత్వం ఇంకా స్పందించేది ఏం లేదు అది. దాంట్లో ప్రభుత్వం పాత్రే ఉందని, దాంట్లో ప్రభుత్వం పాత్రే ఉందంటున్నా.
ఆ, మాట్లాడతారు కదా బాబు గారు, మాట్లాడతారు దీని మీద, కామెంట్ చేయరా? ఉమ్,
ఇవాళ కొత్తగా మాట్లాడేది ఏముంటుంది?
ఉమ్,
ప్రజలు ఇవ్వలేదు అన్న పాయింటే మాట్లాడతారు అందరూ.
ఉమ్, అవును.
ప్రజలు ఇవ్వనప్పుడు ఎవడేం చేస్తాడంటారు, కామన్ అది.
ఉమ్, ఉమ్, అవును.
Right right thank you sir. చూద్దాం, మొత్తానికి వచ్చారు, సంతకం పెట్టారు, వెళ్ళిపోయారు. కనీసం అధ్యక్ష అనే పిలుపు కూడా వినలేదు వైసీపీకి సంబంధించిన సభ్యుల నుంచి. అంటే వ్యూహాత్మకంగానే వ్యవహరించారా? ఇక రేపు నుంచి సభకు హాజరవుతారా లేదంటే ఇంకా వాకౌట్ చేశారు కాబట్టి అటెండెన్స్ వేయించుకోవడానికి మాత్రమే వచ్చి వెళ్ళినట్టుంది. ఇది ప్రజలు ఎంతవరకు అంగీకరిస్తారు? jagan గారు చేసింది, వైసీపీ తీసుకున్న నిర్ణయం ఎంతవరకు కరెక్ట్?